సద్దుల బతుకమ్మ అనేది ఎందుకు జరుపుకుంటారు, ఏ విధంగా జరుపుకుంటారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సద్దుల బతుకమ్మ అనేది తెలంగాణ ప్రదేశంలో జరిపే బతుకమ్మ పండుగల్లో చివరి రోజు జరిగే ప్రత్యేక వేడుక. ఇది దుర్గాష్టమి నాడు జరిపే తీరుగా అన్ని పూలను ఘనంగా పేర్చి పెద్ద బతుకమ్మను తయారు చేసి పూజిస్తారు. మహిళలు ఇంట్లో శుభ్రం చేసి ప్రకృతిలో దొరికేటువంటి పూలను కానీ, ముఖ్యంగా గునుగు, తంగేడు, చామంతి, గులాబీ వంటి పూలతో బతుకమ్మను అందంగా పేర్చుతారు. సద్దుల బతుకమ్మ ముఖ్యమైనటువంటి విశేషాలు. నవరోజు బతుకమ్మలో చివరి రోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. అంతకుముందు 8 రోజులు ప్రతిరోజు ప్రత్యేక నైవేద్యంతో ప్రత్యేక పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. చివరి రోజున పెద్ద బతుకమ్మతో పాటు మరియు చిన్న గౌరమ్మ కూడా తయారు చేసి పూజిస్తారు. మహిళలు బతుకమ్మ చుట్టూ మాటలు సంభాషించుకుంటూ పాటలు పాడుతూ ఎదుటివారికి పసుపు రాస్తారు. 5 రకాల సద్దులు నైవేద్యాలు కూడా చేస్తారు. సద్దుల బతుకమ్మ రోజున అమ్మవారికి 5 రకాల సద్దులు సమర్పించడం ప్రధాన ఆచారం. మరియు పెరుగన్నము, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నము, కొబ్బరన్నము, నువ్వుల అన్నం, కొంతమంది చక్కెర రొట్టె కలిపిన లడ్డూలు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ఆచార విధానం ఏంటంటే, మహిళలు ఉదయాన్నే లేచి ఇళ్లను శుభ్రం చేసి అందమైన పూలను సేకరిస్తారు. మరియు పువ్వులు ఆకులతో బతుకమ్మను అరుస్తాక పూజ గదిలో బతుకమ్మ పెట్టి ధూప దీపాలతో పూజ చేస్తారు. మరియు గ్రూపుగా పాటలు పాడుతూ బతుకమ్మని తీరుగా తీర్చి సాయంత్రం సమీప జలాశయము లేక వాగులో నిమజ్జనం చేస్తారు. దీని ప్రాధాన్యత ఏంటంటే, సద్దుల బతుకమ్మ పండుగకు తెలంగాణ సాంస్కృతిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. మూలంగా మన పవిత్ర ప్రకృతి సంపద, మహిళా శక్తిని పూజించడం, కుటుంబ అనుబంధాలను బలపరిచేవిగా ఈ పండుగ చేపడతారు.